నమస్కారం, JP News కు స్వాగతం.
మేము సెంట్రల్ లైటింగ్ అంతా వేశాము వెంకటగిరిలో రోడ్లన్నీ అని చెప్పి మాజీ గారు చెప్పడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆ లైటింగ్ అనేది ప్రతి మున్సిపాలిటీలో కూడా, రాష్ట్రం అంతా కూడా లైటింగ్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు వచ్చింది, రాష్ట్ర గవర్నమెంట్ నుంచి రాలేదు. ఆ విధంగా సెంట్రల్ లైట్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఏదో నేను సెంట్రల్ అంతా లైటింగ్ అంతా వేసేసినాను రోడ్లల్లో అని. వెంకటగిరి 30 సంవత్సరాల నుంచి ఏ విధంగా ఉందో ఈరోజు కూడా అదే విధంగా ఉంది. ఇంకా ఏం జనార్దన్ రెడ్డి గారు, రాజ్యలక్ష్మమ్మ గారు చేసిన తరువాత ఎవరు కానీ అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు అనేది చేసింది లేదు. ఈరోజు మనం ఆ నేదురుమల్లి కుటుంబం నుంచి వచ్చిన రామ్ కుమార్ రెడ్డిని నమ్మి ఈరోజు జనాలు అందరూ కూడా ఉన్నారు. రేపు ఆయన మాకు ఎమ్మెల్యేగా రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా వాళ్ళ చేతుల ద్వారానే వెంకటగిరికి అభివృద్ధి జరుగుతుందని కూడా నేను నమ్ముతున్నాను. ఒక్కరు కూడా చేసిన తప్పు వల్లనే ఈ రోడ్లు ఈ విధంగా తయారైనాయి. ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు వేశారు. ప్రతిదానికి ఒక లెక్క, ఏ వర్క్ చేసినా కూడా ఒక వర్క్ ఇస్తున్నారు 10 లక్షల కంటే దాంట్లో ఇంత కమిషన్. వాళ్ళు ఏం చేస్తారు ఇంకా కాంట్రాక్టర్లు పెద్దవాళ్ళకి కమిషన్ ఇవ్వాల్సి వచ్చింది, ఇంకా రోడ్డు చేయాల్సి వచ్చింది. ఆ రోడ్డుని ఏ విధంగా వాళ్ళు బాగా వేస్తారు? ఆ ప్రాబ్లం వల్ల విలేజెస్లో కూడా ఈరోజు సిమెంట్ రోడ్లన్నీ కూడా మట్టి రోడ్లు అయిపోయి రోడ్లు లేకుండా ఉంది. అదే నిన్న ఈ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సచివాలయానికి కూడా 50 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా రోడ్లు కావచ్చును, ఇంకా మంచినీళ్ళు పైప్ లైన్స్కి సర్పంచులు ఉంటే ఆ సర్పంచులు ఏ పార్టీ వాళ్ళని కూడా చూడకుండా ఈరోజు ఆ సర్పంచులకు కూడా వర్కులు ఇవ్వడం జరిగింది, పైప్ లైన్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడా మంచినీళ్ళకి ఇబ్బంది లేకుండా దేనికి రైతులకు కానీ, మహిళలకు కానీ, వయసైన వృద్ధులకు కానీ, పిల్లలకు కానీ ఎవ్వరికి కూడా ఏ ఇబ్బందులు లేకుండా ఈరోజు ఈ గవర్నమెంట్ నడిపిస్తున్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేయగలరని చెప్పి నేను అనుకుంటున్నా. అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు అంటున్నారు. ఒక విలేజ్లోకి వెళ్తే, మనం ఒక గ్రామంలోకి వెళ్తే ఒక సచివాలయం, ఒక ఆర్బీకే, ఒక హెల్త్ సెంటర్, అదేవిధంగా పిల్లలకి స్కూల్స్లో యూనిఫామ్ కావచ్చును, వాళ్ళకు ఫుడ్ విషయంలో కావచ్చును, ప్రతి ఒక్క విషయంలో కూడా అంత కేర్ తీసుకొని ఈరోజు ప్రతి ఒక్క పేదవారి గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు నిలిచిపోయారని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఏది మాట్లాడినా ఒక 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 అబద్ధం మాట్లాడితే పర్వాలేదు, రెండు అబద్ధాలు మాట్లాడితే పర్వాలేదు, మాట్లాడినంతసేపు మనం అబద్ధాలే మాట్లాడుతూ ఉంటే ఏ విధంగా జనాలు చూస్తున్నారు, ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. మీరు మాట్లాడే మాటలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో నేను ధైర్యంగా ఈరోజు ఈ మాట చెప్తున్నానంటే ప్రతి ఒక్కరూ ఈ విషయం గురించి ఆలోచించాలి. 20 సంవత్సరాల నుంచి వెంకటగిరిలో ఒకే వ్యక్తికి టికెట్ ఎందుకు ఇస్తున్నారు? ఆయన ఏమన్నా రాజకీయ కుటుంబం నుంచి వచ్చాడా? పోనీ అంతకుముందు ఏమైనా ఆయనకు రాజకీయ అనుభవం ఉందా? 10 మందికి ఎప్పుడైనా ఉపయోగపడ్డాడా? పేదవాళ్ళని ఏదన్నా ట్రస్ట్లు ఇట్లా పెట్టుకొని ఏదైనా పేదవారికి ఏమైనా సహాయం చేశారా? కేవలం డబ్బు డబ్బు చూసి నీకు టికెట్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు ఆ రోజు. మీరు వచ్చిన తరువాత ఏ మంచి కార్యక్రమాలు చేశారు? వెంకటగిరికి నేను ఇది చేశాను అని చెప్పండి. వస్తాం, నేను ఒక వేదిక మీదకి వస్తా, మీరు రండి. మీరు ఏ ఏ కార్యక్రమాలు చేశారో కొంచెం చెప్తే మేము చూస్తాం, ప్రజలు చూస్తారు. వ్యాపారం చేశారు. ఇటు సూళ్లూరుపేట నుంచి ఒక వ్యాపారవేత్త వస్తాడు, నాయుడుపేట నుంచి ఒక వ్యాపారవేత్త వస్తారు, హైదరాబాద్ నుంచి, తెలంగాణ నుంచి ఒక వ్యాపారవేత్త వస్తారు. ఇక్కడ ఒక బిజినెస్, వెంకటగిరి ఒక బిజినెస్ వేదికగా వాళ్ళు తయారు చేసి ఈ 15 సంవత్సరాల నుంచి ప్రజలని ఏ విధంగా పీడించుకొని తిన్నారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు 40 సంవత్సరాలు నేను తెలుగుదేశం పార్టీ మేము చేసి ఊడిగం చేసి ఈరోజు మా ఆస్తులు అమ్ముకొని మా కుటుంబాలు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడికి పణంగా పెట్టాం. ఈరోజు మాకు కనీసం కనీసం తెలుగుదేశం పార్టీలో మర్యాద అనేది లేకుండా మాజీ ఎమ్మెల్యే గారు ఎన్నో ఇబ్బందులు, మా కుటుంబం ఎన్నో ఇబ్బందులు పడింది. అయినా కూడా మేము ఏ రోజు నోరు తెరవలేదు. నోరు తెరిచి మాకు ఇబ్బందులు పెట్టారు అని కూడా మేము మాట్లాడలేదు. కేవలం ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నానంటే ప్రతి మాట తప్పు మాట్లాడుతున్నారు, అబద్ధాలు మాట్లాడుతున్నారు. మనం ఏం మాట్లాడుతున్నామనేది కూడా అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారంటే ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీ ఏ విధంగా బాగుపడుతుందనేది నేను అనుకుంటున్నా. మంచి చేసేవాళ్ళని మంచి చేశారు మీరు అని అనకపోయినా, చెడు చేశారు, నిద్రలేస్తే వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడద్దండి అని చెప్పేది మాత్రమే నేను మాట్లాడుతున్నాను. మీరు ఒక్క మాట మాట్లాడితే 100 మాటలు మాట్లాడేదానికి మా దగ్గర సమాధానాలు ఉన్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడే స్థాయి అనేది, జగన్మోహన్ రెడ్డి గారిని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఆయన్ని మాట్లాడే స్థాయిలో మీరు లేరు. అంటే ఆయన్ని మాట్లాడితే, ముఖ్యమంత్రి గారిని మాట్లాడితే మనం ఏదో గొప్ప అయిపోతాము, మనకేదో కిరీటాలు వచ్చేస్తాయి, రేపేదో మన వస్తున్నారు, మన అధ్యక్షులు వస్తున్నారు, ఈరోజు మనం మాట్లాడితే బాగుంటుందనే విధంగా మీరు మాట్లాడుతున్నారు. మంచిదే, మాట్లాడుకోండి. కానీ సీఎం గారి గురించి ఇంకొక మాట మాట్లాడితే కూడా పద్ధతి కాదు.
తరువాత పరిణామాలు కూడా వేరుగా ఉంటాయి. మీరేదైనా ఉంటే రేపు మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు అనేది మాట్లాడండి, జనాల్లోకి తీసుకెళ్ళండి. మీరు ఏ మేనిఫెస్టో పెడుతున్నారు అనేది జనాల్లోకి తీసుకెళ్ళండి. ఈరోజు ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారు, నేను నా మీద నమ్మకం ఉంటే నేను చేసిన పనులు మీ అందరికీ అందింది కాబట్టి ఈరోజు మీకు నా మీద నమ్మకం ఉంటే నాకు ఓటేయండి అని చెప్పి అడుగుతున్నారు. ఇంకో విషయం, ముఖ్యంగా ప్రతి గ్రామంలో కూడా పార్టీలు అనేది చూడట్లేదు. ఇది చాలా గొప్ప విషయం. ప్రతి గ్రామంలో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఏదైనా కూడా ఏ ఫండ్స్ వచ్చినా లేదంటే మనకు ఏది జరిగినా కూడా డైరెక్ట్గా వాళ్ళకి అకౌంట్స్లో డబ్బులు పడిపోతున్నాయి. మీరు ఈ పార్టీ, మేము ఈ పార్టీ అనే ప్రసక్తి ఈ 4.5 సంవత్సరంలో ఎక్కడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నారు. ఈరోజు చెప్పిన విధంగా నవరత్నాలు ఏ విధంగా చెప్పారో అదే విధంగా అన్నీ కూడా చేసుకుంటున్నారు. ఈరోజు అప్పులైపోయింది, ఇదైపోయింది, అదైపోయింది అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈరోజు ఒక ఫైనాన్స్ మినిస్టరు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు దిగిపోయినప్పుడు ఎంత డబ్బులు మన